ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగిన బాధితులు, వీడియో కాల్ ద్వారా నర్సు వైద్యం చేసిందట. ఇక నెలలు నిండిన ఓ గర్భిణికి చికిత్స, గర్భంలోనే కవల పిల్లలు మృతి, తల్లి క్షేమం. ఇక రంగారెడ్డి జిల్లా ఇవి ప్రాంతంలో ఘటన, ఆసుపత్రిని సీజ్ చేసిన జిల్లా వైద్యాధికారి. అంటే వాట్సాప్ వీడియో కాల్లో నర్సుకి చెప్తే ఆమె
అదే డాక్టర్ చెప్తే ఆమె treatment చేసింది. అది ఇదిగో నెలలు నిండనే ఒక గర్భిణికి చికిత్స. పాపం కవల పిల్లలు అంటండి, ఎంత కష్టపడి ఉంటుందంటే ఆ తల్లి నిజంగా కవల
ఎంత దారుణం అది. డాక్టర్ అందుబాటులో లేకపోతే ఇంకో డాక్టర్కి చెప్పాలి కదా.
కవల పిల్లల్ని అంటే అసలు నిజంగా బాధ బాధ ఉండదు తెలుసా వాళ్ళకి. ఏం చేయాలి వీళ్ళని? పిల్లల కోసం అబ్బబ్బా. మళ్ళీ ఇంకో పాయింట్ చూడండి, వాళ్ళ పిల్లల కోసం దాదాపు ఆరు నెలలు ఆరు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారంట. ఎన్నెన్నో ఆశలు, చివరికి ఆమె గర్భవతి అయింది. కానీ ఐదు మాసాలకి ఆశ అడియాసలయ్యాయి. వాట్సాప్ వీడియో కాల్ ద్వారా నెలలు నిండిన గర్భిణికి నర్స్ చేసిన వైద్యం వికటించి కవల పిల్లలు మృతి చెందారు. అసలు ఐదో నెలలుగా ఏం చేసింది ఈమె? ఐదో నెలలో ఏం చేస్తారు నాకు తెలియదు. మామూలుగా ఐదో నెలలో ఏం ఏం వైద్యం చేసింది వీడియో కాల్ ద్వారా? ఈ ఘటన రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని మంచాల రోడ్లో ఉన్న విజయలక్ష్మి హాస్పిటల్లో తెల్లవారుజామున జరిగింది. బాధిత కుటుంబ సభ్యుల కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. మండల పరిధిలోని ఎలిమినేడు గ్రామానికి చెందిన బుట్టి కీర్తి గణేష్ దంపతులకు పెళ్ళై ఆరేళ్లైనా పిల్లలు కలగలేదు. దీంతో వైద్యుల పర్యవేక్షణలో I IVF పద్ధతిలో కీర్తి గర్భం దాల్చింది. కాగా ఐదు నెలల గర్భంతో ఉన్న ఆమెకు ఒక్కసారిగా నొప్పులు రావడంతో ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటలకు విజయలక్ష్మి హాస్పిటల్కి వెళ్ళింది. ఆ సమయంలో వైద్యులు డాక్టర్ అనూషారెడ్డి అందుబాటులో లేకపోవడంతో విషయాన్ని నర్సుగా ఆమె తెలియజేసింది. దీంతో వీడియో కాల్ ద్వారా డాక్టర్ అనూషారెడ్డి సూచనలతో నర్సు చికిత్స చేయించింది. ఈ క్రమంలో కీర్తికి తీవ్రమైన రక్తస్రావం కావడంతో పాటు వైద్యం వికటించి గర్భంలో కవలలు మృతి చెందారు. వెంటనే వైద్యుడు వైద్యురాలు డాక్టర్ అనూషారెడ్డి హాస్పిటల్కి చేరుకొని కీర్తికి అత్యవసర చికిత్స చేసి పర్యవేక్షణలో ఉంచారు. హాస్పిటల్ బిల్లు ముప్పై వేలైందని దాన్ని కట్టాల్సిందిగా కీర్తి కుటుంబ సభ్యులకు హాస్పిటల్ యాజమాన్యం చెప్పింది. మొహం బాలగొట్టద్దు వీళ్ళని చంప.
ముప్పై వేలు కదా అసలు ఆసుపత్రిని మొత్తం ధ్వంసం చేయాలి, ఇంకా ముప్పై వేలు కట్టాలా
అసలు వీళ్ళని పిల్లల్ని ఇద్దరు పిల్లల ఇద్దరు ప్రాణాలు తీసిన వాళ్ళు వీళ్ళు మళ్ళీ బిల్లు వేస్తే వీళ్ళని ఏ చెప్పుతో కొట్టాలండి వీళ్ళని?
ప్రాణాలు తీసినందుకు? ముప్పై వేలు కాదు అసలు వీళ్ళు ముప్పై లక్షల జరిమానా వేయాలి. సీజ్ చేసి తప్పు చేసింది కానీ ముప్పై లక్షల పెనాల్టీ కూడా వేయాల్సింది ఎవరు వైద్యాధికారి.
అదే అదే వైద్య నిర్లక్ష్యం కారణంగానే కీర్తి గర్భంలో కవల పిల్లలు మృతి చెందిన ఆరోపిస్తూ సోమవారం వీళ్ళు ధర్నాకు దిగారు. సమాచారం అందుకున్న పోలీసులు జిల్లా వైద్యాధికారి డిఎంహెచ్ఓ డాక్టర్ వెంకటేశ్వరరావు హాస్పిటల్కి చేరుకొని పరిస్థితి సమీక్షించారు. వైద్యురాలు లేకుండా నెలలు నిండని గర్భిణికి నర్సు వైద్యం చేయడానికి తీవ్రంగా పరిగణించిన వైద్యాధికారి వెంటనే ఇన్పేషెంట్లను పంపేసి హాస్పిటల్ సీజ్ చేశారు.
రైట్, ఇప్పుడు ముప్పై వేల బిల్లు మనం కడతాం, అలా ప్రాణంకి ఎంత కడతావు, ఎంత విలువ కట్టిస్తావు నువ్వు చెప్పు, అది చెప్పాలి కదా.
ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఇంకో పాయింట్ ఇంకో పాయింట్ ఏంటి చెప్తానంటే నేను ఇప్పుడు ఈ హాస్పిటల్ ఏదైతే సీజ్ చేశారో వన్ మంత్లో ఓపెన్ చేస్తారు.
బెట్ ఏమన్నా ఉందా? ఎవరన్నా రాసిస్తాను నేను మీరు వన్ మంత్లో వన్ మంత్లో ఈ హాస్పిటల్ ఓపెన్ చేస్తారు, లేకపోతే పేరు మారుస్తారండి.
హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ పోతారు, డిఎంహెచ్ఓ మేనేజ్ చేసుకుంటారు.
ఇప్పుడు ఈ హాస్పిటల్ పేరు ఏంటో ఉంది, విజయలక్ష్మి హాస్పిటల్ ఏదో ఉంది దీని పేరు, పేరు మారుస్తారు. హాస్పిటల్ పేరు జస్ట్ విజయలక్ష్మి హాస్పిటల్ అంట, పేరు మారుస్తారు అంతే, ఇంకో పేరు పెడతారు. అదే డాక్టర్ ఉంటాడు, అదే మొత్తం అదే ఉంటుంది, జస్ట్ పేరు మార్చి రీఓపెన్ చేస్తారు తప్ప ఏమీ జరగదు. ప్రతి చోట ఈ జిల్లా అధికారి, ఈ వైద్యాధికారి, డిహెచ్ఎంఓలు ఎవరైతే ఉన్నారో పూర్తి నిర్లక్ష్యంతో ఉన్నారు. ఇక్కడ ఇది కనపడింది, కనపడినవి బయట కనవి ఎన్నో ఉన్నాయి.
ఇప్పుడు
ఒక్క హాస్పిటల్ కన్నా మీరు కరెక్ట్గా వెళ్ళి ప్రతి ఏ హాస్పిటల్ తీసుకోండి, మనం ఒక్క హాస్పిటల్ కన్నా డిఎంహెచ్ఓ వెళ్ళి అక్కడ తనిఖీలు చేస్తే అన్ని హాస్పిటల్ సీజ్ చేయాల్సిందే.
హండ్రెడ్ పర్సెంట్. ఇంకోటి పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ఎంబీబీఎస్ డాక్టర్లే ఉంటారు అక్కడ, డ్యూటీ డాక్టర్స్ ఎంబీబీఎస్ డాక్టరే.
సరైన నర్సు ఉండడు. అవును.
అసలు ఆ డాక్టరు ఏది ఇంజెక్షన్స్ కూడా ఇవ్వడానికి వీల్లేదు కొన్ని చోట్ల. అంటే జస్ట్ సజెషన్ చేయాలి.
అయితే మొత్తం మీద చూస్తే కనుక వీళ్ళు అన్ని చోట్ల ఎటువంటి గైడ్లైన్స్ ఫాలో అవ్వరు. నర్సింగ్ వాళ్ళు ఎవరికీ కూడా నర్సింగ్ బ్యాక్గ్రౌండ్ ఉండదు, అక్కడ ఉండాల్సిన కాంపౌండర్కి ఆ బ్యాక్గ్రౌండ్ ఉండదు. ఎవరిని పడితే వాళ్ళని పెట్టేస్తున్నారు. వాళ్ళకు ఒక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండదు, ఒక లైసెన్స్ సరిగ్గా ఉండదు, ఫైర్ సేఫ్టీ ఉండదు. ఏ హాస్పిటల్కి కూడా ఫైర్ సేఫ్టీ లేదు. ఇవాళ రేపు చూస్తే ఫైర్ సేఫ్టీ ఉండదు, జిహెచ్ఎంసీ పర్మిషన్ సరిగ్గా ఉండవు. అట్లా కనుక డిహెచ్ఎం వాళ్ళు కరెక్ట్గా చేస్తే హైదరాబాద్లో తొంభై శాతం హాస్పిటల్ సీజ్ చేయాలండి.
మన నియర్ బై ఒక నియర్ బై దగ్గర ఈసీఎల్ ఉన్న రాఘవేంద్ర శ్రీకర్ అనే హాస్పిటల్ ఉంటుంది సాయి.
వీళ్ళు చేయరు వీళ్ళు.
నీకు ఒక కాలికి గాయం అయితే ఇంకో కాలికి ఆపరేషన్ చేసిండు.
అది అంతే ఉంటాయి హాస్పిటల్స్ మనకి.
అయితే ఇంకోటి వ్యక్తి పాపం ఆయన కూడా డాక్టరే, ఏదో జబ్బు వచ్చిందని హాస్పిటల్ పోతే పాపం ప్రాణాలు పోయినాయి.
అది వీటిని ఏం చేస్తారు మళ్ళీ?
అలాంటి హాస్పిటల్ సీజ్ చేయరు వీళ్ళు,
మనం ఏం చేస్తాం, అరే ఇక బయటికి వెళ్ళలేము, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్దామంటే ఆడ సావు గ్యారంటీ, పోనీ ఏడకి వెళ్దామంటే ఏడు సావు గ్యారంటీ, కాబట్టి సస్తా వస్తా ఒక పది లక్షలు బిల్లు కట్టి చావాలి. ఈడ.
పైసలు కట్టిపోవాలి.
అక్కడ ఫ్రీగా పోవచ్చు, ఇక్కడ పైసలు కట్టి పోవాలి. సామాన్యుడు హాస్పిటల్కి వెళ్తే ఇంతే అండి పరిస్థితి, డౌట్ లేదు దాంట్లో.
రైట్, ఇది కరెక్ట్ ఇది.